Mohanavani Telugu podcast శ్రోతలందరికీ ముందుగా శ్రావణమాస శుభాకాంక్షలు. మాతృమూర్తి సమానులైన తల్లులకు మరియు ఆడబడుచులందరికీ మోహనవాణి తరపున శ్రావణమాస శుభాకాంక్షలు.
మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. మనదైన మంచి మాటలో ఈరోజు మనమందరం కూడా శ్రావణ మాసం గురించి కొన్ని విషయాలు అందరం కలిసి తెలుసుకుందాం. ఈ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపిస్తుంది. నెల రోజుల పాటు ఉదయము సాయంత్రము భగవన్నామ స్మరణతో మారుమ్రోగుతాయి. శ్రావణ మాసంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా కూడా ఎంతో పవిత్రత ఉంటుంది అన్నారు పండితులు. అంత గొప్ప పవిత్ర మాసం ప్రారంభమైంది. అంతేకాకుండా ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండగలు రానున్నాయి. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించటం వలన, శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. త్రిమూర్తుల్లో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన మహావిష్ణువునకు ఆయన దేవేరి భార్య మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంగా చెప్పుకుంటారు. ఈ శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివ పూజకు చాలా విశిష్టమైనది. ముఖ్యంగా భగవద్ ఆరాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించటానికి విశేషమైనది. సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకం, బిల్వార్చన చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. మంగళగౌరి వ్రతం శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలలో కూడా చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతమని, మంగళగౌరీ నోము అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరిస్తారు. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయటం ప్రారంభిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలలో కూడా వ్రతం క్రమం తప్పకుండా చేస్తారు. ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేస్తారు.
మంగళగౌరీ మహేశ్వరి అంగనల పాలిటి కల్పవల్లి మంగళగౌరి మహేశ్వరి మంగళహారతి గైకొని దీర్ఘ సుమంగళాత్వ మొసగుమా కాత్యాయని మంగళగౌరి మహేశ్వరి అంగనల పాలిటి కల్పవల్లి మంగళగౌరి మహేశ్వరి. పంచవర్షములు ప్రతి నభూని పూజించుచుందురే ప్రతి శ్రావణమున ఎంచలేరెవరు నీ మహిమలు, ఎంచలేరెవరు నీ మహిమలు రక్షించవమ్మా రాజరాజేశ్వరి మంగళగౌరి మహేశ్వరి అంగనల పాలిటి కల్పవల్లి మంగళగౌరి మహేశ్వరి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.